ఏయ్ ఓహో, కళ్ళు కళ్ళు ఎఫెక్ట్ అయింది. రన్నింగ్లో ఎందుకు బ్రో ఫోన్ మళ్ళా? అఖిల్కి చెప్పు ఖచ్చితంగా.
Okay okay.
Wow, వేరే లెవెల్ పోతున్నాయి కదా రెండు. అవు ఏంది అన్ని ఉన్నాయి. అదే శ్రీ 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 భ్రమరాంబ సమేత వైద్యనాథ లింగేశ్వర స్వామి టెంపుల్ ఏమో అక్కడ ఉంది, వాటర్ ఇక్కడ ఉన్నాయి. మనం వెళ్ళిపోదాం. ఎవరైతే ఈ వీడియోని పూర్తిగా చూసారో వాళ్ళకు హ్యాట్స్ ఆఫ్ భయ్యా. Hi hello, welcome back to my channel and it's me Rajesh Patel.
కానీ ఫోన్ చేస్తాను, ఒకవేళ కుదిరితే నేను
ఇదేదో ఊతుంది, ఇది డే త్రీ. చలో సెట్ అవ్వట్లేదే, ఏం కాదులే, పార్ట్స్ అన్నీ ఊతున్నాయి Badhrachalam రోడ్ల వల్ల. అఖిల్ కలవడు ఇక నాకు.
అఖిల్ కల అఖిల్ కలవడు. ఒకరు కలిస్తే వరంగల్ కలుస్తాడు.
ఒకసారి అయితే చెప్పు అఖిల్కి.
సెట్ అయితే మీకు అఖిల్ సెట్ అయితే వరంగల్ కలుస్తాడు, లేకపోతే
సచ్చింది బండి. రైట్ సీ you, కలుద్దాం.
ఓకే.
దా కళ్యాణ్.
రాజమండ్రి ఎప్పుడు రాజమండ్రి వెళ్ళినప్పుడు కలవాలి.
ఓహో రాజమండ్రి వస్తాం, రాజమండ్రి కూడా.
వైజాగ్ వైజాగ్
వినయ్ వస్తా మరి, వస్తా ఇక, వచ్చే మెల్లగా రా, నువ్వు వచ్చేయి.
చేతి రావాలి. Badhrachalam వెళ్ళిపోమని
ఎక్కువ బైక్ మాత్రం భలే ఉంది బ్రో లుక్ అయితే.
బాగుంది.
చలో వెళ్ళు బ్రో, ముందెళ్ళు. Badhrachalam ట్రిప్లో డే త్రీ అన్నమాట. డే వన్ వచ్చినాము, డే టూ పాపికొండలు అండ్ భద్రాద్రి రాముడి దర్శనం, అండ్ డే త్రీ యాక్చువల్గా మాకు ఇవాళ మంచి మంచి ప్లానింగ్స్ ఉండే, బట్ సేమ్ చెప్పానుగా మనం అనుకున్నామని జరగవు. ఆఫీస్ నుంచి కాల్, లీవ్ రిజెక్టెడ్. <laughs> చలో అందుకే బ్యాక్ టు హైదరాబాద్ వెళ్తున్నా అనమాట. దానివల్ల పర్ణశాల స్కిప్ చేయాల్సి వచ్చింది. ఏదో ఒకటి తిరు నా సైడ్ ఎందుకు తిరుగుతుందో అర్థమవుతుంది నాకు ఇట్లా. అందుకే బైక్ పైన ట్రావెల్ ఎందుకు చేస్తున్నాము అని అంటే ఇదన్నమాట రీజన్. మాకు ఫ్రెండ్స్ కావాలి మంచిగా. బ్రో
కలుద్దాం బ్రో. మరి
మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
చెప్పండి మీరే. హైదరాబాద్ ఎప్పుడు వస్తారు మీరు?
మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తారు? మీరు హైదరాబాద్ వస్తారా?
వస్తా ఎప్పుడన్నా వీలైతే వస్తాను.
వచ్చినప్పుడు మంచిగా కలుద్దాం అట్లయితే.
కలుస్తా, నేను కూడా కలుస్తా.
బ్రో నువ్వు స్ట్రేట్ వెళ్తావా? స్ట్రేట్ వెళ్తావా ఇక? హాయ్ చెప్పు, బాయ్ చెప్పు. Right bro, see you.
Okay okay
అఖిల్కి చెప్పు ఖచ్చితంగా, వీలైతే నేను కలుస్తా.
ఓకే ఓకే ఖచ్చితంగా. ఓకే ఓకే బాయ్, జాగ్రత్త.
బాయ్ మరి.
ఇంతకీ ఆయన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశాడా లేదా? అసలు మంచి ఇన్ఫర్మేషన్ ఉంది కళ్యాణ్ దగ్గర. అంటే ఇన్ఫర్మేషన్ మీన్స్ సనాతన ధర్మం గురించి, హిందూ దేవాలయాల గురించి, హిందూ ధర్మం యొక్క ప్రాముఖ్యత గురించి, సో ఇలాంటివి చాలా ఇన్ఫర్మేషన్ ఉంది అసలు. అందుకే నాకు అట్లా కనెక్ట్ అయ్యాడేమో అని ఫీలింగ్ అంతే. సో ఆయనకు అట్లా తిరగాలని ఇంట్రెస్ట్ అంట, బట్ కుదరట్లేదని చెప్పాడు. మేము హైదరాబాద్కి తిరుగు ప్రయాణం అయ్యాము. యహ ఇదొకటి వచ్చిన దారే మళ్ళీ వెళ్ళాలంటే నా వల్ల కాదబ్బా. అందుకే ఆలోచిస్తానా డిఫరెంట్ వేరే రూట్ ఇంకా ఏదైనా ఉందా అని. ఎందుకంటే కొత్త ప్రదేశాలు మనం తెలుసుకోవాలి, కొత్త రోడ్లు, కొత్త రోడ్ల పైన మన డ్రైవింగ్ ఉండాలి, అదనమాట. ఇప్పుడు మీరు చూడబోతున్నది గోదావరి బ్రిడ్జ్. ఇక్కడ గోదావరి బ్రిడ్జ్ ఉంటుంది అబ్బా Badhrachalam లో. ఇక్కడ నుండి చూస్తే అక్కడ వరకు ఇదనమాట గోదావరి నది. పోలవరం ప్రాజెక్ట్ అయితే ఎప్పుడు ఇక్కడ నీళ్లు ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే బ్యాక్ వాటర్ తంతాయి కదా, రిటర్న్ తంతాయి అంట. అట్లా వస్తే అప్పుడప్పుడు ఆనముత్యాలు అంతే. ఇప్పుడు ఈ రోడ్డు పైన నుండి ఆలోచిద్దాం. ఇట్లా వెళ్తే మనం వచ్చిన రూట్ అనమాట, సేమ్ మొన్న ఎట్లా వచ్చినాం అట్లా.
అవును,
కొత్తగూడెం, కొత్తగూడెం, ఇల్లందు, మహబాదు కథ అదే మొన్న వచ్చినాం కదా. ఇక్కడ రైట్ వెళ్తే ఇక్కడ నుంచి మణుగూరు, తాడ్వాయి, ములుగు, వరంగల్, హైదరాబాద్. ఏం చేద్దాం?
ఏం చేద్దాం ట్రై చేద్దాం పాపం.
సర్లే ఏదో ఇక వినయ్ చెప్పిండు కదా అని చెప్పి ఒక కొత్త రోడ్డుకి వెళ్తున్నాం. ఇక టైం లేదు అయినా సరే ఒక మంచి ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పి కొత్త రోడ్లో ఒక యాభై నుంచి అరవై కిలోమీటర్లు ఎక్కువైనా సరే కొత్త రోడ్లో వెళ్తాను. ములుగు, ములుగు ఇటేనా బాబు? ములుగు, ములుగు అయ్యా, ములుగు, ములుగు ఇటేనా? ఇటేనా? ఓకే, ఓకే అయిపోయింది. ఇట్లా దారిలో ఇట్లాంటి వచ్చినప్పుడు కాస్త ఎంజాయ్ చేసుకుంటూ పోయినాం అనుకో, కొంచెం జర్నీ చేసిన ఫీలింగ్ ఉండదు. ఓ పెద్ద అదేంటది, ఒక క్రెయిన్లు అటు ఒకటి ఇటు ఒకటి పోయింది కదా, జిప్ లైన్ మాదిరి. అది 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 వస్తుంది చూడు, అదిగో.
అసలు
అది ఏంటిది అది బొగ్గువా? వావ్, వేరే లెవెల్ పోతున్నాయి కదా రెండు. అవు ఏమో ఏంది అన్నీగానే ఉన్నాయి అసలు, ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాయి? ఓ ఏమో ఎంత దూరం పోతున్నాయి మరి ఇవి. భలే ఉందిగా.
ఎక్స్పోర్టింగ్
క్రేజీ, what a technology, అసలు మామూలు టెక్నాలజీ కాదు. కరెక్ట్గా Badhrachalam నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చినాము. మాకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న ఆశ, గోదావరి నదిలో మళ్ళీ స్నానం చేసి వెళ్దామని. సో మ్యాప్ పెట్టుకుంటే ఎక్కడ టచ్ అవుతుందని చూస్తున్నా గోదావరి నది. నెక్స్ట్ వచ్చే విలేజ్ దగ్గర కొంచెం రైట్ లోపలికి వెళ్తే మనకి ఇక్కడ వైద్యనాథ లింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది ఇక్కడ. అండ్ then Pushkar ghat కూడా ఉంది. సో మోస్ట్లీ మనకి పుష్కర్ ఘాట్ ఉంది అని అంటే ఈ ఇక్కడ ఎక్కడో వాటర్ ఉన్న చోట మనం స్నానం చేయొచ్చు అనమాట. Then మనం వెళ్ళిపోదాం పదండి. నెక్స్ట్ విలేజ్లో పుష్కర్ ఘాట్ ఉంది. వెళ్ళేటప్పుడు గోదావరి నదిలో మునిగితే నిన్న ఎట్లా సగం పాపాలు పోయినాయి, ఇవాళ మళ్ళీ మునిగితే ఇంకో సగం పాపాలు పోతాయి. ఇక మనం ఫ్రెష్గా పాపాలు చేయాల్సిందే ఇక. శ్రీ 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 భ్రమరాంబ సమేత వైద్యనాథ లింగేశ్వర స్వామి వారి దేవస్థానము వెళ్ళాలి. ఓ షేట్, మనం దారి తప్పామా? వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వెళ్ళాలి స్ట్రేట్ ఇదే.
అవే అవుతుంది.
అటు అటు క్రాస్ అవ్వాలి.
వాటిలో
ఈ డస్ట్లో బండి కదలదు. ఇక్కడ బ్రిడ్జి కడుతున్నారా? ఓకేలే, ఇక్కడ నుంచి పోవచ్చు. అవును, ఈ బ్రిడ్జ్ ఎందుకు కడుతున్నారు? ట్రైన్ రూట్ వస్తుందేమో మరి కదా. చలో, ఏ అక్కడ నుండి కూడా ఉంది వినయ్, మనం చూసుకోలే. అదిగో ఆయన వస్తాడు చూడు. Right Vinay, right right right. ఇగో ఈ దారి కూడా ఉంది కదా వినయ్, మంచి దారి వదిలేసి అంత ఏదో దారిలో వస్తున్నాం మనం. టెంపుల్ అయితే కనబడుతుంది, డెస్టినేషన్ వచ్చేసినాము. వినయ్ మొత్తానికి వచ్చేసాంగా. అక్కడ దూరం నుండి చూస్తే ఎక్కువ అనిపించింది కదా వాటరు,
ఉసుక మాత్రమే కనిపిస్తుంది.
అదే కదా. కానీ దగ్గర నుంచి పర్లేదు, దగ్గరనే ఉన్నాయి నీళ్ళు. సరే వెళ్దాంలే. టెంపుల్ ఏమో అక్కడ ఉంది, వాటర్ ఇక్కడ ఉన్నాయి.
వాటర్ ఎక్కువ ఉందని పడితే ఇక్కడ రావాలి.
మనం వెళ్ళిపోదాం పా, మనం స్నానం చేసి వెళ్దాం తొందర. అక్కడ చూడు వాటర్ రౌండ్గా తిరుగుతున్నాయి, సో అట్లాంటి చోట డేంజర్. అందుకే మనం ఇక్కడ చూడు ఇంత మంచి ఫ్రెష్గా వస్తున్నాయి వాటర్, అక్కడ పోదాం పా.
అసలు ఈ ఈ వ్లాగ్లో ఫేస్ టు ఫేస్ నేను ఎక్కడ మాట్లాడలేదు, అంటే చాలా తక్కువ. ఎందుకంటే అంత మీకు వెనకాల ఉండే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. కెమెరా వెనకాల, కెమెరా ముందు వినయ్ ఉన్నాడు, కెమెరా వెనకాల నేను ఉన్నా, అంతే. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఈ గోదావరి నది ఒడ్డునే వైద్యనాథ లింగేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. అక్కడ దర్శనం చేసుకొని then direct to Mulugu అనమాట. అరౌండ్ ములుగు ఇక్కడ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు వెళ్ళాలి, తొందర టైం లేదు. టైం టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. మేము టెన్ థర్టీకే బయటికి వెళ్దాం అనుకున్నాం, కానీ మనకేంటంటే వాగులోకి దిగేసరికి ఎట్లా ఉంటుంది, మంచిగా అనిపించింది అనమాట. అట్లనే ఉన్నాం ఇక. చలో వెళ్దాం పదండి. యాక్చువల్గా నేను చిన్న టెంపుల్ అనుకున్నా, బట్ ఇక్కడ ఇది చాలా పెద్ద టెంపుల్. ఇది అంటే ఇంకా పెద్దగా చేస్తున్నారనమాట టెంపుల్. ఈ కమిటీ చైర్మన్ మమ్మల్ని పిలిచి మరి మంచిగా వీడియో తీసుకోండి, నీట్గా నీట్గా తీసుకొని మాకు కూడా పెట్టండి అని చెప్పాడు. Hey welcome back guys, way to Mulugu. నేను గోదావరిలో స్నానం చేశాక ఆ టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను అనమాట. అక్కడ అయ్యగారు ఉన్నాడు. ఆ అయ్యగారిని అడిగామన్నమాట, మొత్తం టెంపుల్ అసలు ఏమేమి ఉన్నాయి, అసలు ఇక్కడ విశిష్టత ఏంటి అని చెప్పి. చాలా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ మాత్రం. ఆల్మోస్ట్ అక్కడ one and half hour spend చేశా టైం ఆ టెంపుల్ లోపల. అసలు ఏ ఆ టెంపుల్ లోపల గల విశిష్టత ఏంటి, ఆ టెంపుల్ ఎప్పుడు ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ తీసుకున్నా. ఆ డీటెయిల్స్తో ఒక వీడియో వస్తుంది మీకు, సపరేట్ వీడియో పెడతా ఆ టెంపుల్ కోసం, అంటే వాళ్ళ కోసం. ఒక్కసారి నా ముందున్న వ్యూ చూడండి, అబ్బా అబ్బా అబ్బా, నైట్లో ఈ దారిలో రావాలి వేరే ఉంటుంది. భయపడే వాళ్ళు మాత్రం చాలా కష్టం. ఇదన్నమాట ఇట్లా ఇది. సో ఇప్పుడు ఇది ఎంత డేంజర్ తెలుసా, ఆల్రెడీ ఇక్కడ ఏదో జరిగింది కూడా. వామ్మో చాలా డేంజర్గా ఉంది కదా. ఇక్కడ టార్జన్లా అరవాలి నైట్ మిడ్ నైట్ ఇక్కడికి ఇట్లా వచ్చి ఓ అమ్మ వేరే లెవెల్ వచ్చింది అసలు. మనం కూడా మనలో కూడా ఏదో ఏదో టాలెంట్ ఉంది. సో అదనమాట ముచ్చట. ఇలాంటి రోడ్లో యాక్చువల్గా నిన్న మేము ప్రయాణించాం. మాకు ఇదేనా నల్లమల ఫారెస్ట్లో, కేరళ, మున్నారు, ఎక్కడెక్కడో ప్రయాణించాంలేండి. ఆ జర్నీలతో పోలిస్తే ఇది చాలా చిన్నదే, బట్ మాకు గ్యాప్ వచ్చింది కదా. ఆఫ్టర్ గ్యాప్ తర్వాత మాకు మళ్ళీ ఇదే వేలో ఇట్లాంటి వే రావడం అనేది మాకు కొంచెం ఫీలింగ్ హ్యాపీ అనమాట. యాక్చువల్గా ఏంటంటే Badhrachalam నుంచి హైదరాబాద్కి వెళ్ళాలని అంటే మనం కొత్తగూడెం, ఇల్లందు, మహబాదు అది బెస్ట్ రూట్ అనమాట. బట్ నేను ఈ థర్డ్ why through ఎందుకు ఎంచుకున్నానంటే వీటి కోసం. ఇలాంటి నేచర్లో మన జర్నీ ఉంటే నాకు పర్సనల్గా వేరే లెవెల్ హ్యాపీనెస్ ఉంటుంది. దానికోసం, నా హ్యాపీనెస్ కోసం మాత్రమే ఇలా వెళ్తే నేను యాభై అరవై కిలోమీటర్లు ఎక్స్ట్రా తెలుసా.
ఇది ఇంకా చిన్న రోడ్డు, అక్కడక్కడ స్ట్రగుల్ ఏం లేదు, వేరే లెవెల్ ఉంది రోడ్డు మాత్రం. అసలు Badhrachalam నుంచి ఇక్కడ వరకు మేము కొంచెం కూడా స్ట్రగుల్ కాలే, మంచిగా అనిపించింది అనమాట రోడ్డు. సో అది ఇట్లా అంటే మీరు మెమరీస్ని క్రియేట్ చేయండి, నేను చెప్పాలనుకున్నది అదే. మెమరీస్ని క్రియేట్ చేసుకోండి. అందరిలాగా ఒకటే దాన్ని ఫాలో అవ్వడం కంటే ఇప్పుడు డిఫరెంట్గా ఆలోచించండి. దానివల్ల టైము మనీ వేస్ట్ అవుద్ది కావచ్చు, బట్ మీకు లైఫ్ లాంగ్ మెమరీస్ ఉంటాయి. నేను ఈ తాడ్వాయి రావడం వల్ల నాకు ఒక టెంపుల్ టచ్ అయింది, ఓకేనా. ఆ వెయ్యి సంవత్సరాల చెట్టు, నెక్స్ట్ ఆ ఎండిపోయిన చెట్టుని అలా మలచడం, నవగ్రహాలు డిఫరెంట్గా ఇండివిజువల్గా ఉండడము అండ్ ఇవన్నీ కొన్ని ఉన్నాయి ఇంకా అక్కడ. ఆ పేరు వైద్యనాథ లింగేశ్వర స్వామి. సో నేను ఫస్ట్ టైం విన్నా అనమాట, నాకు తెలీదు అలా. అందుకే మీరు ఏదైనా పని గురించి లేట్ అయినందుకు ఫీల్ కాకండి, ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి ఉంటుంది అక్కడ. ఇప్పుడు నాకు చూడండి, నాకు హైదరాబాద్లో లేట్ అయింది, then నాకు ఎవరు కలిశారు? అఖిల్ అండ్ కళ్యాణ్ కలిశారు. నెక్స్ట్ ఈరోజు యాక్చువల్గా నేను ఆరు గంటలకి అలారం పెట్టుకుని ఆరు గంటలకు రావాలి, లేవలేదు. దానివల్ల ఏమైంది, నాకు ఒక మంచి టెంపుల్ కలిసింది. సో ఇలాంటివి అన్నమాట. లేట్ అయినా సరే నాకు మాత్రం బెస్ట్ మెమరీస్ ఉంటాయి, ఎవర్ గ్రీన్ మెమరీస్ ఉంటాయి. సో అదనమాట ముచ్చట. ఇంకా మనం హైదరాబాద్కి రీచ్ అవ్వాలంటే రెండు వందల యాభై కిలోమీటర్లు వెళ్ళాలి ఇక్కడ నుంచి. బాబు ఎక్కు. డబ్బులు లేవు, టూర్లకైతే పోతాం. లాస్ట్ త్రీ థర్టీ రూపీస్ అంతే, వన్ ట్వంటీ కిలోమీటర్స్ మాత్రమే పోతుంది బండి.
అంతే.
డబ్బులు అన్న వరకు ఎవరు రియాక్ట్ కారు అంతే. కానీ ఎక్కు చలో. మార్నింగ్ ఎయిట్ ఫార్టీకి స్టార్ట్ చేసిన రైడు ఇంకా వన్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళాలి. ఇప్పుడు time five twenty evening. So ఇది కదా క్రేజీ ఎక్స్పీరియన్స్ అంటే, మొత్తం దూల తీరాలి అసలు, అట్లా అట్లా బైక్ డ్రైవ్ చేయాలి. గాయస్, ఎంటైర్ మా ట్రిప్లో మీరు ఒక విషయం గమనించారా? నా స్పీడ్ లిమిట్ సెవెంటీ ఎయిటీ కంటే దాటట్లే, లాస్ట్ వరకు పట్టుకున్నా అయినా సరే ఆ ఎయిటీకి రాదవ్వట్లే. అసలు ఎయిటీ కూడా రేర్ రేర్ టైంలో టచ్ అవుతుంది. సో అర్థం చేసుకోండి నా బైక్ ఏ కండిషన్లో ఉందో. అంటే ఈ మాత్రం తిరిగితే ఉంటుందిలేండి ఆ కండిషన్, అదనమాట. సో అందుకే ఇన్ని రోజులు నేను వెయిట్ చేసింది దాని గురించే, ఒక మంచి అడ్వెంచర్ బైక్ తీసుకొని మంచి గోప్రో కానీ ఇవన్నీ కెమెరా రిలేటెడ్ అన్నీ అప్డేట్ చేసి మంచి ట్రిప్ వేద్దాం అనుకున్నా. కానీ ఇక ఎన్ని రోజులు ఉన్నా అది అయ్యే అయ్యేలా కనిపించట్లే నాకు, కళ్ళ కళ్ళగానే మిగిలిపోయేలా ఉంది. ఓ ఏంట్రా అది. అందుకే ఏమో ఇదంతా మనతోని కాదని చెప్పి చలో మనకు మన సీబీజెడ్ ఉంది, వెళ్ళడం అంతే. మా దగ్గర మంచి బైక్ లేకపోయినా ట్రావెల్ చేస్తాం, ఫుడ్ లేకపోయినా ట్రావెల్ చేస్తాం, మనీ లేకపోయినా ట్రావెల్ చేస్తాం, కానీ ట్రావెల్ చేయకుండా బతకలేం. అదో పిచ్చి అండి, అదో పిచ్చి అంతే. అది కష్టం, మందు లేదు దానికి. అబ్బాబాబా ఎన్ఎస్ పోండి అయ్యా పోండి, ఎంత ఈజీగా పోతున్నారు చూసారా. అది కొట్టుకోలే అమ్మా, కొట్టుకోలేబ్బా కొట్టు. ఏయ్ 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 ఏయ్. ఓహో కళ్ళు కళ్ళు ఎఫెక్ట్ అయింది ఏందంట అదంతా కళ్ళు ఎఫెక్టా? మీరు అందరు ఉన్నారు, ఏం చేస్తున్నారబ్బా? ఇప్పుడు మీరు తీటోళ్ళు ఉంటారు కదా, మీరు ఏమంటారు తెలుసా ఇప్పుడు నన్ను, మరి నువ్వేం చేస్తున్నావు అని అంటారు, నువ్వు ఆపొచ్చు కదా అని. ఏంది బ్రో వాళ్ళు తాగున్నారు బ్రో, వాళ్ళు చేతిలో బాటిల్ పట్టుకుని ఎట్లా ఊపుతుంది చూసినావా, మనకెందుకు బ్రో. అక్కడ అంత పెద్ద ఆ రేంజ్లో ఏం గొడవ అవ్వట్లేదు కదా ఆపడానికి. అదంతా ఇట్లా మీది మీది పోతారు అంతే, అదంతా ఉత్తమ ముచ్చట. ఆ కొట్టుకోరు పాడు కాదు ఏం కాదు, మన ఆడుంటే మన టైం వేస్ట్. ఆ టైం వేస్ట్ అని పక్కన పెడితే ఆ తిరిగి తిరిగి మనకు పడింది అనుకో, అసలు మనం చాలా దూరం వెళ్ళాలి, చాలా దూరం నుండి వస్తున్నాం మనం కదా. కనీసం తిరగబడితే కొడదాం అనుకుంటే మనకి ఈరోజు ఫుడ్ కూడా లేదు కదా, లో ఎనర్జీ లెవెల్స్ అన్నమాట. ఇట్లా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పోడు. అది ఊరికే వస్తాయి అనుకుంటున్నారు ఆ మాటలు అట్లాంటివి. ఆగా బ్రో, ఆగు బ్రో.
ఛానల్ పేరు bro?
Channel Pera? It's me Rajesh Patel.
It's me Rajesh
Patel గుర్తుంటుందా? లింగాయత్. రిస్క్ ఎందుకు బ్రో, అయ్యో. ఇక్కడ ఇక్కడ ఆగు బ్రో, ఇక్కడ ఆగు, ఇక్కడ ఆగు. ఏ వద్దు వద్దు, ఆయనే డ్రైవింగ్లో సెర్చ్ చేస్తున్నాడు అనమాట. బ్రో రన్నింగ్లో ఎందుకు బ్రో ఫోన్ మళ్ళా? ఇది bro it's me Rajesh Patel, నేను కొట్టేశాను అందుకే ఆపమని చెప్పా, రన్నింగ్లో టైప్ చేసాను అని.
ఆడికెళ్ళి పట్టుకొస్తారా మీకోసం.
అయ్యో
ఎటు వెళ్ళొస్తారు బ్రో?
Badhrachalam, Badhrachalam.
Badhrachalam.
ఓకే.
వస్తావు నువ్వు కూడా వస్తావు. రైట్ బ్రో, బాయ్, జాగ్రత్త. అంటే ఇట్లాంటివి చాలా మంచిగా అనిపిస్తుంది. ఆయన తర్వాత మన కాంటెంట్ ఆయనకి నచ్చుతుందో లేదో అది పక్కన పెడితే, లాస్ట్ డేలో ఒక చిన్న సాటిస్ఫాక్షన్, మనల్ని చేజ్ చేసుకుని వచ్చి మరి మన ఛానల్ పేరు అడిగాడు కదా, గ్రేట్. ఫైనల్గా నాకు తెలుసు మీ పెద్ద డౌట్ ఏంటంటే, Badhrachalam ట్రిప్ అయిపోయింది కదా భయ్యా, మరి ఎంత ఖర్చు వచ్చింది బైక్ పైన వెళ్తే, అంతేనా? మొత్తం నాకు వచ్చిన ఖర్చు ఈ ట్రిప్కి around four thousand rupees. Four థౌజండ్లో నేను బైక్ పైన Badhrachalam వెళ్ళినా, Badhrachalam నుంచి బోటింగ్ పాయింట్కి వెళ్ళినా, బోట్ పాపికొండలు బోట్లో జర్నీ చేసా, అండ్ మళ్ళీ రిటర్న్ అయ్యా. ఇదనమాట నా trip. That's it guys, only four thousand rupees. నాకు ఎంత మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది, ఎంత మంచి ఫ్రెండ్స్ని ఇచ్చింది, ఒక మంచి టెంపుల్ని ఇచ్చింది, ఒక మంచి పాపికొండలు బోట్ జర్నీ ఇచ్చింది. సో that's it, అది ఎనఫ్ నాకు. ఓకే అండ్ గాయస్, ఎవరైతే ఈ వీడియోని పూర్తిగా చూసారో వాళ్ళకు హ్యాట్స్ ఆఫ్ భయ్యా. ఎందుకంటే ఇది ఈ డే మొత్తం జర్నీయే, వేరే పెద్ద అంటే ఆ రేంజ్లో ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు, ఓన్లీ జర్నీ వీడియో. ఈ వీడియోని చూసిల్లంటే నిజంగా గ్రేట్ భయ్యా, మీ ఓపికకు మెచ్చుకోవచ్చు. సో మీరు కామెంట్ చేయండి, వీడియో పూర్తిగా చూసాను రాజేష్ అని కామెంట్ చేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. ఎందుకంటే నాకు వచ్చేటి నాలుగైదు కామెంట్లు, వాటికి హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తా. <laughs> అదనమాట ముచ్చట. కామెంట్ అయితే చేయండి. అలాగే నా Badhrachalam వీడియోస్ అన్నీ, అంటే ఉన్నాయి రెండు వీడియోస్లు అండి, ఆ ఆ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా ఇలా బైక్ పైన ప్లాన్ చేసుకుంటే నా సజెషన్ అడగండి, నేను నాకు తెలిసిన సజెషన్స్ అన్నీ చెప్తాను. ఓకేనా? ఈ వీడియోలో ఇంతే, నెక్స్ట్ ట్రిప్లో మళ్ళీ కలుసుకుందాం. Until bye bye. Its me rajesh patel signing off from Hyderabad. Bye.